ఇతనొకడు ఎన్నిసార్లు చెప్పినా అసలు వినిపించుకోడు, ఫోన్ చేస్తూనే ఉంటాడు. చెప్పు, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావు? ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవా?
క్షమించు సుసి, నేనొక ఐడియా చెప్తాను, నచ్చితే ఒప్పుకో సుసి, నచ్చకపోతే తిట్టకూడదు.
ఏమిటో చెప్పి తగలడు. విన్న తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకుంటాను.
ఇప్పుడు దివ్యాని చంపింది ఎవరని తెలియక పోలీసులు వెతుకుతున్నారు.
అవును, దానికేంటి?
అరుణ్ దివ్య వాళ్ళ నాన్నని కొట్టడానికి చెయ్యెత్తాడు.
అవును.
తండ్రి మీదున్న కోపంతో కూతురు దివ్యాని అరుణ్ చంపేశాడు. ఎలా ఉంది నా ఐడియా? మనమే పోలీసులకు ఫోన్ చేసి అరుణ్ణి ఇరికిస్తే ఎలా ఉంటుంది?
ఛీ, బుద్ధి లేనోడా.
ఏంటి సుసి, ఈ అన్నయ్యనే తిడుతున్నావు?
ఇలా చూడు, ఫోన్లో మాట్లాడావు కాబట్టి తిట్టాను. ఒకవేళ నా పక్కనే గనక ఉండుంటేనా చెంప చెళ్ళు మనిపించేదాన్ని.
ఏ సుసి, నేను చెప్పిన ఐడియా నచ్చలేదా ఏంటి? లేదా బాలేదా?
నీ ఐడియాని తీసుకువెళ్ళి చెత్తకుప్పలో వెయ్యి.
ఎందుకు సుసి?
అరుణ్ మీద హత్యా నేరం మోపి లోపల తోయిస్తే వాడి పని ఊడిపోతుంది. పనిపోతే జీతం ఎలా వస్తుంది? జీతం వస్తే కదా నేను బాగా ఖర్చు పెట్టి సంతోషంగా గడపచ్చు. బంగారు గుడ్లు పెట్టే బాతుని హఠాత్తుగా నరికేస్తే ఏమవుతుంది? ఇలా చూడు, అరుణ్ పెళ్లి ఆగిపోయింది. ఇప్పుడు దివ్య హత్య కేసులో పోలీసులకి వాడి మీద కూడా డౌట్ వచ్చి విచారిస్తున్నారు. వాడు చాలా బాధపడుతున్నాడు. మనకు కావాల్సింది ఇదే. కాబట్టి వీణ్ణి మనం ఏమీ చెయ్యక్కర్లేదు. మళ్ళీ ఏదో ఐడియా వచ్చిందని ఎందుకు పనికిరాని ఐడియాలు చెప్పావనుకో, ఆ తర్వాత జరిగేదే వేరు.
ఏంట్రా ఇది? ఈ హత్య కేసుని ఆడి మీదేసి మనం ప్రశాంతంగా ఉందామనుకుంటే ఇది అడ్డం వచ్చి సచ్చిందేంటి?
ఏంటి సెల్వం ఆలోచిస్తున్నావు? వేరే ఏదైనా ఐడియా ఉందా చెప్పడానికి?
ఆహా, ఇంకేమీ లేదు సుసి, నువ్వు చెప్పిన దాన్ని ఆలోచించి చూశా, అది కూడా సరిగ్గానే ఉంది.
నాకు ఫోన్ చేయాలనుకుంటే ఒకటికి పదిసార్లు బాగా ఆలోచించి ఆ తర్వాత ఫోన్ చెయ్యి. అర్థం పర్థం లేని విషయాలకంతా ఫోన్ చేసి నన్ను విసిగించకు. ఫోన్ పెట్టే.
హంతకుణ్ణి పోలీసులు వలవేసి వెతుకుతున్నారు. మనల్ని పట్టుకునే లోపు ఇంకెవరినైనా ఇరికించేయాలే. ఏం చేద్దాం?
మీరు సాయం చేశారన్న ఒకే ఒక్క కారణానికే నేను మీతో మాట్లాడాను. కానీ అందుకని అక్కడ ఇక్కడ అడ్డుపడి నాతో మాట్లాడకండి, అది బాగోలేదండి. తర్వాత మీరు నేను బాధపడాల్సి వస్తుంది.
నీ ఎదుగుదల నచ్చని వ్యక్తులు పగ తీర్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు.
ఏవయ్యా, నా గురించి నీకెందుకయ్యా?
సతీష్, సతీష్,
అమ్మా
ఏంటి బాబు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
అమ్మా, నేను ఒకటి చెప్తాను, అది కరెక్టా తప్పా అని నువ్వే నాకు చెప్పాలి.
ఏంటది చెప్పు.
మనం ఇక్కడి నుంచి శారదానగర్కి ఎందుకు మారకూడదు?
ఎందుకు బాబు, ఇక్కడ బావుంది కదా.
రోజు నేను అంత దూరం వెళ్ళి రావాల్సి వస్తుందమ్మా, అందుకోసమే చెప్తున్నాను.
సతీష్, ఏంట్రా ఇది? సడన్గా నువ్వు ఇల్లు మారదామంటే ఖచ్చితంగా అందులో ఏదో కారణం ఉండే ఉంటుంది. చెప్పు, ఏదన్నా సమస్య?
లేదమ్మా, దూరంగా ఉండడమే కొద్ది సమస్య.
నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావన్న విషయం మాత్రం తెలుస్తోంది. ఈ విషయం నాకు తెలియకూడదని నువ్వు నిర్ణయించుకుంటే నాకు చెప్పక్కర్లేదు. ఇల్లు మార్చేద్దాం.
అమ్మా, నేను చెప్తాను, కానీ మీరు కంగారు పడకూడదు. నా బిజినెస్లో చాలామంది శత్రులయ్యారు. నేను ఆ రోజు కారులో వెళ్తున్నప్పుడు దారి కొడ్డొచ్చి నన్ను కొట్టడానికి వచ్చారు. కానీ నేను వారిని బలంగా కొట్టడం వల్ల వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారమ్మా.
రే, ఏంట్రా సతీష్, ఈ విషయం నువ్వు నాకెందుకు చెప్పలేదు?
ఇదిగో ఇప్పుడు మీరు షాక్ అయ్యారు చూసారా? ఇదేలాగా అప్పుడు నేను చెప్పుంటే భయపడి మీరు షాక్లో ఉండేవారు, అందుకే నేను చెప్పలేదు.
వాళ్ళెవరో కనిపెట్టగలిగావా బాబు?
అదే కనిపెట్టలేకపోయా. నేను వాళ్ళని పట్టుకునే లోపే పారిపోయారు. ఒకవేళ నాకు తెలిసినంతవరకు వాళ్ళని పంపించింది ఎవరై ఉంటారని నేను ఆలోచిస్తున్నానంటే నీ భర్తని అనిపిస్తోంది.
రే, నేను అదే అనుకున్నాన్రా, నువ్వే అదే కరెక్ట్గా చెప్పావు. రే, అతన్ని ఇలాగే వదిలేస్తే మంచిది కాదురా. ఒకరోజు అతని దగ్గరికి తిన్నగా వెళ్ళి సిగ్గుపడేలా నాలుగు మాటలు అడగాలి. అప్పుడే నీ విషయంలో తలదూర్చడు.
అందుకే చెప్తున్నాను, ఈరోజు దారి కొడ్డొచ్చి మనుషులతో కొట్టించే స్థితికి వచ్చాడు కదా. అలాంటప్పుడు రేపు ఇంటికి పంపించి కొట్టడని ఏంటి రుజువు? అందుకే చెప్తున్నానమ్మా, ఇల్లు మారుద్దామని. ఇల్లు మారితే వీళ్ళ గొడవ మనకు ఉండదమ్మా.
సతీష్, మీ నాన్న లాంటి వాళ్ళు వెయ్యి మంది వచ్చినా కూడా నువ్వెదిరించగలిగే సమర్థుడివిరా. కాని నీకు నువ్వుగానే ఇల్లు మారాలని చెప్పినప్పుడు నాకు భయంగా ఉందిరా. నువ్వెప్పుడో చెప్పు, ఇల్లు మారదాం.
అమ్మా, నేను శత్రువుకి భయపడి ఇల్లు మారుద్దామని చెప్పాననుకోకండి. నేను నీ కొడుకునమ్మా. వాళ్ళతో ఎందుకు గొడవ పడి టైం వేస్ట్ చేసుకోవడం అని ఇల్లు మారుద్దామని నిర్ణయించుకున్నాను. అమ్మా, నిజం ఏమిటంటే ఆ sandhya నాకు అస్తమానం గుర్తొస్తూనే ఉంటుంది. అందుకేనమ్మా తను నాకు మళ్ళీ గుర్తుకు రాకూడదని ఇల్లు మారుద్దామంటున్నాను. కానీ ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అందుకేనమ్మా శత్రువుల వల్లే అని అబద్ధం చెప్తున్నాను. అమ్మా,
ఏంటి బాబు?
ఇల్లు మారడం మీకు నచ్చలేదా?
లేదు బాబు, నా కొడుక్కి ఏమీ కాకుండా ఉండడమే నాకు ముఖ్యం. నువ్వే నిర్ణయం తీసుకున్నా నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాను.
మీరు సాయం చేశారన్న ఒకే ఒక్క కారణానికే నేను మీతో మాట్లాడాను. కానీ అందుకని అక్కడ ఇక్కడ అడ్డుపడి నాతో మాట్లాడకండి. అది బాగోలేదండి. తర్వాత మీరు నేను బాధపడాల్సి వస్తుంది.
హలో
పృథ్వీ, సతీష్ మాట్లాడుతున్నాను.
చెప్పరా, ఎక్కడున్నావు?
ఒక పని విషయంగా బయటకు వచ్చాను.
ఓహో,
ఒక చిన్న డౌటు, దివ్య హత్య కేసులో అక్యూజ్డ్ విషయం అని తెలిసిందా?
ఆ కనిపెట్టాం. దివ్య ఆటోలో ఎక్కి తన ఇంటి దగ్గర నుంచి రోడ్డు వరకు వచ్చింది. ఆ తర్వాతే కనిపించడం లేదు. దీన్ని బట్టి చూస్తే కుట్ర చేసిన వాడు ఇంటి దగ్గరే దాక్కున్నాడు. వాడే పొడిచి చంపాడు. హంతకుడు ఎవరో తెలిసింది. ఖచ్చితంగా వాడిని పట్టుకుంటాను.
త్వరగానే నేరస్తుని పట్టుకుని ఆ శిక్ష ఏదో వాడికి పడేలా చేయరా. అన్నట్టు ఆ మురళి చాలా పాపంరా.
ఎవరు?
అదే sandhya వాళ్ళ నాన్నరా. పాపం అతని కూతుర్ని పోగొట్టుకుని చాలా బాధలో ఉన్నాడు.
అవును,
అతని మనసు కుదుట పడ్డానికి ఒక ఫోన్ చేసి మాట్లాడు. హంతకుని త్వరలోనే పట్టుకుంటావని చెప్పు.
ఎంత ధైర్యం చెప్పినప్పటికీ దివ్య మళ్ళీ వాళ్లకు దక్కుతుందా?
రే అలా కాదురా, కోల్పోయిన వాళ్ళకే దాని నొప్పి బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి మాటలు చాలా ముఖ్యం రా, అందుకే చెప్పాను.
సరేరా, నేను మాట్లాడతాను.
సరే, thank you.
ఆ అన్నట్టు నీ శత్రువులు ఎలా ఉన్నారు? ఇబ్బంది పెడుతున్నారా?
లేదురా, నేను వేరే ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఏంట్రా అదే?
ఈ ఏరియా వదిలి వేరే ఇల్లు మారి వెళ్దామని.
ఏంటిది సతీష్, నువ్వెంత ధైర్యవంతుడివి, శత్రువులకు భయపడి ఇల్లు మారుతానంటున్నావు? అలా నువ్వు మారావు అంటే నువ్వు భయపడ్డావు అనుకుని శత్రువులు అక్కడికి కూడా వస్తారు. మళ్ళీ మళ్ళీ నిన్ను విసిగిస్తుంటారు. ఇలా చూడు, ఇదంతా ఏమీ నీకు తెలియంది కాదు. శత్రువుని ఎదిరించి ధైర్యంగా దెబ్బ కొట్టు, అర్థమైందా? అదే మంచిది.
రే, నాకున్నది ఇంకొక సమస్య, అది నేను బయటికి చెప్పలేనురా.
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
రే లేదురా, ఏం లేదు. నువ్వు చెప్పేది ఒకసారి ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాను.
సరేరా, ఏదైనా బాగా ఆలోచించుకో. నేనుంటాను.
సరే, బాయ్.
సంధ్య, అమ్మా సంధ్య, సంధ్య, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నేను పిలిచింది కూడా వినపడకుండా అలా కూర్చున్నావేంటి?
నాన్న, ఈ డ్రెస్ గుర్తుందా?
ఇది నీ చెల్లెలు దివ్య డ్రెస్సే కదమ్మా. నీ పుట్టినరోజు నాడు నీకు కూడా నువ్వు కొత్త డ్రెస్ కొనుక్కోకుండా నీ చెల్లెలికి నువ్వు ఆశాశగా కొనిచ్చిన డ్రెస్సే కదమ్మా.
నాన్న, మీరేం బాధపడకండి నాన్న. తర్వాత మీ ఒంటికి ఏదైనా అవుతుంది. మీరు బయటికి వెళ్ళొచ్చారు, మీకు చాలా టైర్డ్గా ఉంటుంది. ఉండండి, వెళ్ళి కాఫీ వేసి తెస్తాను.
అమ్మా, నేను స్నానం చేసి వస్తాను, ఆ టవలిటి.
ఇదిగోండి.
హలో
హలో, మురళి ఉన్నారా?
నాన్న రెస్ట్ రూమ్కి వెళ్ళారు. మీరెవరు?
నేను ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. మీ చెల్లెలు మర్డర్ కేసుని ఎంక్వైరీ చేసేది నేనే.
సార్ మీరా? చెప్పండి సార్, దివ్యను చంపినవాడు దొరికాడా?
దొరికిపోయాడు. దాదాపుగా మేము అతన్ని కనిపెట్టేశాం. కాలేజీలో దివ్యాని టీచ్ చేసిన ఇద్దరు కుర్రాళ్ళని మా స్టైల్లో వాళ్ళని విచారించాం. కానీ వాళ్లకు ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు. దివ్యాని కిడ్నాపర్ల బారి నుండి రక్షించి ఆటోలో ఎక్కించి పంపించాడు కదా, అతన్ని కూడా మేము ఎంక్వైరీ చేశాము. అతనికి ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు. మేము ఆ కిడ్నాపర్స్ని పట్టుకోలేకపోయాం. తొందరలోనే పట్టుకుంటాం.
చాలా thanks sir. ఇంతదాకా నా చెల్లెల కేసులో ఇన్వాల్వ్ అయ్యి నేరస్తుణ్ణి పట్టుకోవాలని చూస్తున్నారే. మీరు ఖచ్చితంగా నేరస్తుణ్ణి పట్టుకుంటారన్న నమ్మకం నాకుంది సార్.
నేను ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశానంటే మీ నాన్న అరుణ్ మీద కంప్లైంట్ చేశారు. ఆయన్ని ఎంక్వైరీ చేస్తే మీరు ఆయన్ని పెళ్లి చేసుకుంటానని మీరు ఇంకెవరినో లవ్ చేయడం ఆయనకు తెలిసి మీ నాన్నగారిపై దాడి చేయబోయారు. అంతే తప్ప మీ మీదనో మీ కుటుంబం మీదనో అతనికి ఎలాంటి పగా లేదు. అతన్ని పూర్తిగా ఎంక్వైరీ చేశాక అతను చెప్పేదంతా నిజమని మాకు తెలిసింది. Don't worry సంధ్య, నమ్మకంతో ఉండండి. తొందరలోనే దివ్యాని చంపిన వాళ్ళెవరన్నది కనిపెట్టి మీకు కాల్ చేస్తాను.
Okay sir.
Okay Sandhya.
అమ్మా, ఎవరమ్మా ఫోన్లో? చాలాసేపు మాట్లాడామనుకుంటా.
ఇన్స్పెక్టర్ ఫోన్ చేశారు నాన్న.
ఏం చెప్పారమ్మా? హంతకుణ్ణి పట్టుకున్నారంట?
ఇంకా పట్టుకోలేదు, పట్టేసుకుంటారంట నాన్న.
పట్టుకోవాలమ్మా, పట్టుకోవాలి. నా కూతుర్ని చంపిన వాణ్ణి వదిలిపెట్టకూడదు.
ఎందుకు నాన్న మీరు నా దగ్గర దాచిపెట్టారు?
ఏది నీ దగ్గర నుంచి దాచానంటున్నావమ్మా? నువ్వు చెప్పేదేది నాకు అర్థం కాలేదే.
అరుణ్ మిమ్మల్ని కొట్టబోయారా? నాన్న, ఆయన మీద కూడా మీరు దివ్య కేసులో కంప్లైంట్ ఇచ్చారు. ఈ విషయాలన్నీ మీరు నా దగ్గర దాచిపెట్టారు. ఏమైంది నాన్నా? చెప్పండి నాన్నా, అడుగుతున్నాను కదా.
అది అదేంటంటమ్మా,
మీ ఇంటికి సంబంధం మాట్లాడడానికి వచ్చింది నిజమే, కానీ అప్పుడు తన గురించి నేను ఎంక్వైరీ చేయలేదు చేయలేదు తర్వాతే నాకు తెలిసింది నీ కూతురు ఎలాంటి ఆడదు. మీరే మీ కూతురు మంచిదని మెచ్చుకోవాలి.
బాబు బాబు,
కానీ తను ఎంత బరి తెగించి తిరుగుతోందో నాకు మాత్రమే తెలుసు.
ఇదేనమ్మా జరిగింది. రవియే అరుణ్ మీద కూడా దివ్య హత్యలో డౌట్ ఉందని చెప్పాడమ్మా. అందుకనే అరుణ్ మీద కూడా కంప్లైంట్ ఇచ్చామమ్మా. ఇక మీద మన అరుణ్ సావకాశమే మనకొద్దమ్మా.
అవును నాన్న, ముందుగా అరుణ్ ఇచ్చిన లక్ష రూపాయలు అతనికి తిరిగి ఇచ్చేయాలి. దాంతో అతన్ని వదిలేయాలి.
ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలకి మనం ఎక్కడికి వెళ్ళాలమ్మా?
నాన్న, నా జీతంలో నేను చేర్చిపెట్టింది ఒక ముప్పై వేల రూపాయలు ఉంటాయి నాన్న. ఇంకా డెబ్బై వేల రూపాయలు తగ్గుతున్నాయి.
అమ్మా, మనం రవిని ఒకసారి అడిగి చూద్దామా? వాడి దగ్గరుంటే ఖచ్చితంగా ఇస్తాడమ్మా. నువ్వు ఫోన్ ఇటివ్వు, నువ్వు ఫోన్ ఇటివ్వమ్మా.
అవును నాన్న.
రవి.